ప్రార్థన చేసి సర్వోన్నతుడా నీకు వందనాలు, స్తోత్రం నాయన. జీవముల దేవ, పరిశుద్ధాత్మ దేవ, త్రియేకనాయన, నేను కొరకు ఈ లోకంలో ఎవరు లేదని నమ్ముచున్న వారినైనా అవునైనా మీరే సహాయం చేయమని నీ పక్షాన ప్రభావ మేము నిలబడి ఉన్నాం. మీరు మాతో మాట్లాడమని సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మహిమ కలుగును గాక. దేవుని యొక్క నామము మహిమ కలుగును గాక. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈరోజు మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చునని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. ఆయన సన్నిధి ఎవరికి తోడుగా వస్తుందో తెలుసా? దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తున్న వారి యొక్క జీవితంలోకే ఆయన సన్నిధి వస్తుంది. హల్లెలూయా. ఆయన సన్నిధి తేజస్సుమైనది. ఆయన సన్నిధి ఆయన ఆయన సన్నిధి తెలుసా సూర్యకాంతుల కంటే వెలుగైనదట. ఆ సన్నిధిలో నివసించుట, అది నివసించుట ఎవరి తరము కాదు. ఎందుకో తెలుసా? ఆయన సన్నిధిలో ఉన్నారంటే తెలుసా, పరిశుద్ధాత్మ చేత అభిషేకం పొందుతారట. హల్లెలూయా. ఒకవేళ ఆయన సన్నిధిలో లేరు అని తెలుసుకోవడానికి ఏం తెలుసా? వర్తమానము అబద్ధాలే మాట్లాడతారట, వర్తమానము లోకం వైపు చూస్తారట. ఆయన సన్నిధిలో ఉన్నవారు లోకం వైపు చూడరు కానీ ఆయన ముఖకాంతి కోసం ఎదురు చూస్తారట. మరి ఆయన ముఖకాంతి ఎక్కడున్నదయ్యా అంటే బైబిల్ జీవ గ్రంథంలో రాయబడి ఉంది. నీ యొక్క జీవిత యొక్క చరిత్ర రాయబడి ఉంది. నువ్వు ఎలా జీవించాలో రాయబడింది, నువ్వు ఎలా నడవాలో రాయబడి ఉంది, నువ్వు ఎవరితో ఎలా ఉండాలో రాయబడి ఉంది. ఆ వాక్యమే ఆ వాక్యమే పరిశుద్ధాత్మ యొక్క దారికి, పరలోక రాజానికి మెట్టెక్కిస్తుందట. అరి బాబాల ఎందుకు తెలుసా? ఆయన శక్తి నిరంతరం ఉంటుంది, ఆయన ఆత్మ నిశ్చయముగా కుమరించబడుతుంది. ప్రతి ఒక్కరి పైన కుమరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నిర్గమకాండం ముప్పై మూడు నాలుగు పద్నాలుగు.
అందుకు అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును,
అందుకు ఆయన ఆ అందుకు ఆయన అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చుచున్నది,
నేను నీకు విశ్రాంతి కలుగజేసునుగాక.
నేను నీకు విశ్రాంతిని కలగజేస్తున్నా. హల్లెలూయా. ఈ లోకంలో విశ్రాంతి అసలు లేదట. ఉందా? ఉందా? లేదు. లోకంలో వర్తమానము ఏంటంటే గొడవలు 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 గొడవలు, అబద్ధాలు అబద్ధాలు, పాపము పాపము, లోకము లోకము అన్ని కవే. విశ్రాంతి కదా తెలుసా? పరలోక రాజ్యంలో విశ్రాంతి జరుగుతుంది. ఆ పరలోక రాజ్యంలో విశ్రాంతి ఎప్పుడు జరుగుతుంది తెలుసా? నీ ఉన్న శరీరాన్ని వదిలిపెట్టి నీలో ఉన్న ఆత్మ తండ్రి దగ్గరికి పోయి కుడిపార్శ్వమున కూర్చున్నప్పుడు అక్కడ ఉంటే విశ్రాంతి, మనశ్శాంతి. ఈ లోకంలో విశ్రాంతి అన్నది లేదు, ఈ లోకంలో మనశ్శాంతి అన్నది లేదు, జీవితానికి మనశ్శాంతి లేదు. అందుకే అంటున్నాడు పై అందుకే అంటున్నాడు అను అంటున్నాడు పరిశుద్ధ గ్రంథంలో, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తారంటున్నాడు. ఒకవేళ ఆయన దగ్గరికి పోకపోతే రెండు సార్లు చచ్చిపోతావు, శరీరసారంగా చచ్చిపోతావు, ఆత్మసారమైన చచ్చిపోతావు, చనిపోతావు. అదే ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఒక్కసారి చచ్చిపోతావు. ఎప్పుడు తెలుసా? నీ శరీరము చచ్చిపోతుంది. నీ శరీరము మన్నుతో తయారైనది మట్టిలో పాత పాతి పెట్టబడుతుంది. దేవుడి సన్నిధించి వచ్చి యొక్క నీలో ఉన్న ఆత్మ ఆయన దగ్గర కుడిపాసన కూర్చుని ఉంటుంది. అక్కడ విశ్రాంతి కలగజేయడానికి పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు ఈ బాబాలను. పరలోక రాజ్యంలో ఏముంటుందో తెలుసా? అక్కడ ఏడుపు ఉండదు, అక్కడ సుఖశాంతం ఉంటుంది, అక్కడ పండ్లు కొరుకుడు ఉండదు, ఆనందంతో ఉంటుంది. ఈ లోకంలో చిన్న పెద్ద తేడా కుల మతం ఉంటాయి, కానీ అక్కడ ఆయనకు అందరూ సమానులే, ఆయన పిల్లలై ఉన్నారు. అక్కడ ఆయన పిల్లలై ఉన్నారు. అందుకంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు, ఓ కుమారుడా, నా సన్నిధి నా నా సన్నిధి నీకు తోడుగా వచ్చును అంటున్నాడు. హల్లెలూయా. ఎప్పటి వరకు తెలుసా? చివరి వరకు తోడుగా వచ్చును అంటున్నాడు. నీవు లోకములో ఈ లోక సార జీవితంలో ఉన్నప్పుడు కూడా ఆయన కృపక్రాంతి నీ పని ఎప్పుడు కూడా పెట్టి ఉన్నా, ఆయన యొక్క కణ దృష్టి నీ పైన చూస్తూ ఉన్నాడు. బిడ్డ, నన్ను నేనేం చేస్తున్నా, నన్ను ఎవరు చూస్తలేరు అంటున్నా కావచ్చు, కానీ నిన్ను సృజించిన సృష్టికర్త కనిపెడుతూ ఉన్నాడు. అదే నిర్గమకాండము పదమూడు ఇరవై ఒకటిలో
వారు పగలు రాత్రియు వారు పగలు రాత్రియు
ఏమాట? వారు పగలు రాత్రియు
ప్రయాణము చేయునట్లుగా
ప్రయాణము చేయనట్టుగా
యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగుచుటకు
యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘ స్తంభములోను ఆ మేఘ స్తంభంలోను వారికి వెలుగునిచ్చుటకును రాత్రి వేళ ఏ స్తంభం అట?
రాత్రి వేళ అగ్ని స్తంభములలోను అగ్ని స్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను.
అగ్ని స్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచువచ్చును. హల్లెలూయా. పగలు రాత్రి ఎలా ఉంటుందో పరలోక రాజ్యంలో సేమ్ అలానే ఉంటుందట. అర్థమైందా? అగ్ని స్తంభం వలె నీ ముందుకు ఏ ఒక్క అపాయమును నీ ముందుకొచ్చినా వచ్చిన ఆ యొక్క దేవుని యొక్క వాక్యము నీ పాదములకు దీపముగా చూపిస్తుందట. అది తేజస్సుగా ఉంటుంది. అది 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 ఎన్నడూ నువ్వు చూడనని యొక్క తేజమయముగలగా ఉంటుంది. ఆ కాంతి నీకెప్పుడైతే నువ్వు పాపంలో పడేటప్పుడట అది చూపిస్తుంది. దాన్ని గ్రహించేవారై ఉండాలి. పరిశుద్ధాత్మ తెలియపరచడు. ఓ ప్రియమైన కుమార కుమార్తె, నువ్వు పాపంలో పడి ఉన్నావు. ఆ పాపాగ్నిలో నిన్ను నుంచి నిన్ను తప్పేయడానికి నేను గురి పెట్టి ఉన్నాను. ఆ గురికి నువ్వు హక్కుదారులవై ఉండాలి. ఆ గురికి హక్కుదారులవై ఉండాలని తెలుసా? దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితము కలిగి ఉండాలి. అర్థమైందా? ఈ లోకము ఏమి తిందుమో, ఏం తాగుదుమో, ఏం సుఖభోగాలను అందిస్తుంది. కానీ దేవుని సన్నిధిలో ఎలా పోవాలో ఆలోచించడం లేదు మానవుడు. మానవ జీవితము అది వ్యర్థమైన జీవితము, అది మోసకరమైన జీవితము, అది పాపకరమైన జీవితము. అర్థమైందా? దేవుడు మనుషులను సృజించాడు, కానీ తన క్రియలను అపవాదన సాతాను పెట్టాడు. అందుకే అందుకే హృదయము మోసకరమైనదైంది. ఆయన సన్నిధి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండడానికి సిద్ధంగా ఉంది. ఆయన సన్నిధి ఎక్కడ ఉందో తెలుసా? నువ్వు ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు మోకరించి ప్రార్థిస్తూ ఆయన స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటావో ఆయన సన్నిధి అక్కడ నిలుస్తుంది. హృదయపూర్వకంగా ఆయనను స్తుతించినప్పుడు పరలోక రాజ్యం నుంచి ఆత్మను కుమ్మరించబడుతుంది. ప్రతి ఒక్క మనుషుడు ఆత్మ పొందుకోవాలి. ఆత్మ లేనివాడు నావాడు కాడంటున్నాడు అక్కడ. అర్థమైందా? ఆత్మ లేనివాడు నావాడు కాదంటున్నాడు. కనుక ప్రతి ఒక్కడు ఆత్మ పొందుకోవాలి. అదే నిర్గమకాండము ముప్పై మూడు తొమ్మిదవ వచనము.
మోషే ఆ గుడారములోకి
మోషే మోషే ఆ గుడారంలోకి పోయినప్పుడు మేఘస్తంభము
పోయినప్పుడు మేఘస్తంభము దిగి ఆ గుడారపు ద్వారము ద్వారమందు
ఆ మేఘస్తంభము ఆ దిగి ఆ గుడారపు ద్వారమును నిలువుగా
నిలువగా యెహోవా మోషేతో
యెహోవా మోషేతో మాట్లాడుచుండెను.
మాట్లాడుచుండెను.
మోషే గుడారములో ప్రవేశించినప్పుడు యెహోవా దేవుని ఏం చేస్తుంది తెలుసా? మేఘస్తంభమును ఆ తెర పైన నిలుచుండి మోషేతో మాట్లాడుతుంది. మాట్లాడుతుందా లేదా? మోషేతో మాట్లాడుతుంది. కంటిన్యూ.
ప్రజలందరూ ఆ మేఘస్తంభము ఆ గుడారపు ద్వారమున నిల్చుండు నిల్చుండుట చూచి
ప్రజలందరూ ఆ మేఘస్తంభమును ఆ మేఘస్తంభమును గుడార ద్వారము ఎదుట నిల్చుండుట చూచి లేచి ప్రతివాడును
చూచి లేచి ప్రతివాడును తన తన గుడారము ద్వారమందు
ప్రతివాడు తన తన గుడారము ద్వారమునందు
నమస్కారము చేయుచుండిరి.
నమస్కారము చేసి, ఎట్లా తెలుసా, సాగిలపడి నమస్కారం చేశారట. ఉదయకాల సమయంలో నీ యొక్క తలుపును నెట్టి ఆ పరిశుద్ధాత్మ నిలబడి ఉన్నాడు. అది గమనిస్తున్నావా? కరెక్ట్గా కరెక్ట్గా నాలుగు గంటలకు నాకు మెలకువ. ఎస్, రెండు మూడు వారాలు కంటిన్యూ ప్రేయర్ జరిగినప్పుడు కరెక్ట్ నాలుగు గంటలకు మెలకువ. పరిశుద్ధాత్మ దేవుడే లేపుతున్నాడని నేను అనుకుంటాను. టైం చూస్తాను, right, waiting to call, phone వస్తుందా చూస్తాను. అది ఆయన సన్నిధిలో నిరంతరం ఉండడానికి ప్రయాసపడుతున్న వారు. ఇంకోటి తెలుసా, ఆయన ఏర్పరచుకున్న బిడ్డల కట తలుపు కొడతాడట. ఆ తలుపు కొట్టేది నీ చెవుల కట్ట కాదు, కానీ నీ యొక్క హృదయంలో ఘటమవుతుంది. అందుకే పరిశుద్ధాత్మ తెలియబడాల్సిందంగా కీర్తన చివరి కీర్తన పంతొమ్మిది ఏడు తొంభై తొమ్మిది ఏడు.
మేఘస్తంభముల నుండి ఆయన వారితో మాట్లాడెను.
మేఘస్తంభముల నుండి ఆయన వారితో మేఘస్తంభముల నుండి ఆయన వారితో మాట్లాడుతున్నాడు.
వారాయన శాసనములను అనుసరించిరి.
వారు ఆయన శాసనములను అనుసరించి
ఆయన తమకిచ్చిన కట్టడను
ఆ ఏంటట ఆయన ఆయన తమకిచ్చిన కట్టడలను
ఆయన తనకిచ్చిన కట్ట వారు వారును అనుసరించిరి.
వారును అనుసరించిరి. హల్లెలూయా. ఆ యొక్క ఆ యొక్క అక్కడి నుంచి ఒక మేఘస్తంభం మాట్లాడేటప్పుడు ఆశ్చర్యపోయారు. అర్థమైందా? మేఘస్తంభము దిగి మోషేతో మాట్లాడినప్పుడు అక్కడున్న జనములన్నీ వారు వారు ఒక గుడారాలకు పోయి సాగిలపడి నమస్కారం చేశారు. మోషేతో మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు ప్రతి ఒక్క హృదయకాలం సమయంలో. అది గమనించాల ఫస్ట్గా.
ఒకవేళ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడకపోతే నీ జీవితం వ్యర్థమే, అసలు నువ్వు బతికే వేస్ట్. ప్రతిరోజు మాట్లాడతాడు, అనుక్షణము మాట్లాడతాడు. బైబిల్ గ్రంథం తెరవబడ్డప్పుడు ప్రతిరోజు మాట్లాడతాడు. నీ యొక్క జీవిత వాక్కులు దానిలో రాయబడి ఉన్నాయి. ఒకవేళ ఆ వాక్కు ఆ వాక్కు సారంగా వాక్యానుసారంగా నువ్వు జీవించకపోతే, ఆ వాక్యానుసారంగా నీ బ్రతుకు లేకపోతే నువ్వు బ్రతికి వేస్ట్, చచ్చిపోవు అంతే. దేవునికి యోగ్యదేమి లేదు. ఒకవేళ నువ్వు చనిపోయినా అక్కడ తీర్పు ఉంటుంది. ఒకవేళ ఇక్కడ తప్పించుకున్నా అక్కడ తప్పించుకోలేవు కదా. ఆ నరకాగ్నిలో కాలేయడానికి సిద్ధంగా ఉన్నావు. దేవుని యొక్క వాక్యం ఎలా ఉందో నువ్వు అలానే జీవించు. దేవుని యొక్క వాక్యం ఎలా చెబుతుందో నువ్వు అలానే నడువు. దేవుని యొక్క వాక్యం ఎలా చెప్తుందో నువ్వు అలానే మాట్లాడు అంతే. కానీ ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు, బైబిల్లో రాయబడిన మాటలు కాకుండా నీ సొంతగా నడిచినప్పుడు, నీ సొంతగా మాట్లాడినప్పుడు తప్పదు రెండు సార్ల మరణము. అది పరిశుద్ధాత్మ యొక్క తీర్పు. రెండు సార్లు చనిపోడా ఈ పాపము లోకం మధ్యలో నీ అందే నా అందే కలిగి ఉంది. కనుక పరిశుద్ధాత్మ ఓ తెలియపరుస్తున్న ప్రియమైన కుమార కుమార్తె, నీ జీవితం ఎలా ఉందో తెలుసుకో. నీ యొక్క జీవితం తెల్లని కాగితం లాంటిదే. ఒక్క మచ్చ ఎరకపడ్డా అదేమైతుంది తెలుసా? మచ్చ ఉందని చూపిస్తుంది. అదే మచ్చ పాపపు మచ్చ. పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు, నా కుమారుడు నా కుమార్తెలు అంటున్నాడు. కానీ నా స్వరము వినబడడం లేదంటే నీలో ఉన్నది క్రియ పాపపు క్రియ. తెలిసి తెలియనట్టుగా నువ్వు, తెలియకుండా తెలిసినట్టుగా నువ్వు ఎగిరెగిరి పడుతున్నావేమో, కానీ ఆ ఎగిరెగిరి పడి పడము సీదా నీ నువ్వే ఆ నరకంలో దుంకి సత్తావు. అందుకే రెండు సార్లు మరణము. శరీరం చచ్చిపోతుంది, ఆత్మ చచ్చిపోతుంది. శరీరము చచ్చిపోతుంది కానీ చచ్చిపోతుంది చచ్చిపోతుంది కానీ ఆత్మ చచ్చుచూ పోతుంది, చచ్చుచూ పోతుంది. జీవిత కాలము చచ్చుతూ పోతుంది, చచ్చుతూ పోతుంది. అసలు దాని దానికి బ్రతికే లేదయ్యా నాకు. ఒకవేళ దేవుని యొక్క మాటకు వ్యతిరేకంగా నడిస్తే, దేవుని స్వరమును వినకబడకపోతే, ప్రియమైన కుమార కుమార్తె, నీ జీవితం ఎలా ఉంది, నీ బ్రతుకు ఎలా ఉంది, మార్చుకో. పరిశుద్ధ తెలియపరుస్తున్నాం. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో ప్రార్థన చదువుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.